హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలకి ఎక్కలు చేయడం చాలా కష్టం అవుతుంది కదా. టేబుల్ బుక్ లేనప్పుడు చాలా కష్టం అవుతుంది వాళ్ళకు. అదే నేను పదమూడు ఎక్కం ఎలా చేయాలో ఈజీ పద్ధతి మీకు చూపిస్తాను చూడండి. పదమూడు ఎక్కం పదమూడు అని ఇలా మనం రాస్తాం కదా. ఇలా రాయకుండా ఇలా టెన్ బాక్సెస్ వేసుకొని ఎలా రాయాలి, ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నె పన్నెండు, పదమూడు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు కింది నుంచి నెంబర్ చూడండి. సున్నా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఇప్పుడు ఇవి అవసరం లేదు మనకు, ఇవి రబ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి పదమూడు ఎక్కం ఎలా చేయాలో. పదమూడు ఎక్కం పదమూడు, పదమూడు రెండు ఇరవై ఆరు, పదమూడు ముళ్ళ ముప్పై తొమ్మిది, పదమూడు నాలుగు యాభై రెండు, పదమూడు ఐదు అరవై ఐదు, పదమూడు ఆరు డెబ్బై ఎనిమిది, పదమూడు ఏడు తొంభై ఒకటి, పదమూడు ఎనిమిది నూట నాలుగు, పదమూడు తొమ్మిది నూట పదిహేడు, పదమూడు పదులు నూట ముప్పై. చూసారా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్.